హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మహాకవి కాళిదాసు సంస్కృతంలో రాసిన శకుంతల కావ్య రచనతో మీ ముందుకు వస్తున్నాం. నేటి తరం పిల్లలకు రామాయణ మహాభారతాలు అంతగా తెలియవు, తెలిసినా విపులముగా తెలియవు. అందుకు వాళ్ళను తప్పుపట్టనవసరం లేదు. ఆ ఇతిహాసాలను వాళ్ళ హృదయాలకు దగ్గర చేయలేకపోవడంలో మన తప్పు ఉంది. అందుకే వాటిని పిల్లలకు తెలియజెప్పడానికి మా వంతు కృషి చేయబోతున్నాం. ఈరోజు చెప్పబోయే శకుంతల కథకు చాలా ప్రాముఖ్యత ఉంది. శకుంతల దుష్యంతులకు పుట్టిన కొడుకే భరతుడు. అతని పేరు మీదే మన దేశానికి భారతదేశం అన్న పేరు వచ్చింది. మీ మనవళ్ళు మనవరాళ్లను మీ పక్కన కూర్చోబెట్టుకొని టీవీలో ఈ కథను వాళ్లకు చూపించండి. ఈ కథ చందమామ పత్రిక సౌజన్యంతో రూపొందించబడింది. భారతీయ సంస్కృతి పరిరక్షణలో చందమామ పత్రిక పాత్ర అంతా ఇంతా కాదు. అందుకు చందమామ పత్రికకు అంజలి ఘటిస్తున్నాం. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు కావ్యనాయిక శకుంతల. కణ్వ మహర్షి ఒకనాడు తన ఆశ్రమానికి వస్తూ దారిలో కొన్ని పక్షులు ఒక శిశువును కాపాడుతూ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆయన ఎంతో ఆప్యాయంగా ఆ శిశువును తన ఆశ్రమానికి తీసుకుపోయి శకుంతల పక్షులతో కాపాడబడిన ఆ బిడ్డకు శకుంతల అని నామకరణం చేసి పెంచసాగాడు. మేనకా విశ్వామిత్రుల కుమార్తె అయిన శకుంతల కణ్వుడి ఆశ్రమంలో పెరిగి పెద్దదయ్యింది. హస్తినాపురి రాజైన దుష్యంత మహారాజు ఒకనాడు వేటాడడానికి అరణ్యానికి వెళ్ళి దగ్గరలోనే కణ్వ మహర్షి ఆశ్రమం ఉన్నదని తెలిసి అంగరక్షకులను దూరంగా వదిలిపెట్టి ఆయన దర్శనం చేసుకోవడం కోసం ఒంటరిగా అక్కడికి వెళ్ళాడు. ఆ సమయంలో కణ్వముని ఆశ్రమంలో లేడు. శకుంతల తోటి మునికుమార్తెలతో ఆడుకుంటున్నది. ఒక తుమ్మెద చుట్టి చుట్టి వస్తూ ఆమెకు ఇబ్బంది కలిగించసాగింది. ఆ తుమ్మెదను తరుముతూ దాని గురించి తన స్నేహితురాలికి చెప్పింది. అప్పుడు ఆ మునికుమార్తె, మనం దానిని గురించి దుష్యంత మహారాజుకు ఫిర్యాదు చేయగలమని ఆ తుమ్మెదకు తెలియదలా ఉంది అని హాస్యమాడింది. ఆ మాటలు వింటూ దుష్యంతుడు వారిని సమీపించాడు. రాజును చూసి వారెంతగానో ఆశ్చర్యపడ్డారు. ఆశ్రమంలో కణ్వ మహర్షి లేడు కాబట్టి దుష్యంత మహారాజుకు వాళ్లే తగిన అతిథి మర్యాదలు చేశారు. దుష్యంత మహారాజుకు వాళ్ళు భక్తి గౌరవాలతో ఫలపుష్పాలు సమర్పించారు. ఆశ్రమంలో అతన్ని విశ్రాంతి తీసుకోమన్నారు. శకుంతల అందచందాలకు, వినయ విధేయతలకు దుష్యంతుడు ఆనందపడ్డాడు.
వన్యమృగాలు కొన్ని ఆశ్రమ ప్రాంతంలో అలజడి పుట్టిస్తున్నాయని రాజుకు తెలిసింది. ఆయన ఏనుగు గుంపులను, అడవి దున్నలను ఆశ్రమ ప్రాంతాల నుంచి అరణ్య మధ్యమంలోకి తరమగొట్టాడు. అలసిపోయి వచ్చిన దుష్యంతుడికి శకుంతల శ్రద్ధగా సేవలు చేసింది. కొద్ది రోజులకు వారిద్దరికీ ఒకరి మీద ఒకరికి అనురాగం కలిగింది. దుష్యంతుడు ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవడానికి ప్రతిపాదించాడు. తండ్రి ఆశ్రమంలో లేకపోవడం వల్ల దుష్యంతుని వివాహమాడటానికి మొదట శకుంతల సందేహించింది. దుష్యంతుడు మరీ మరీ అడగడంతో అంగీకరించింది. ఇరువురు గాంధర్వ వివాహం చేసుకున్నారు. ధర్మస్వరూపుడైన దుష్యంత మహారాజు శకుంతలను వివాహమాడినందుకు మునికుమార్తెలు ఎంతో సంతోషించారు. దుష్యంతుడు రాజధానికి చేరి రాచకార్యాలు నిర్వర్తించవలసిన సమయం ఆసన్నమైంది. కణ్వముని వచ్చిన తర్వాత ఆయన ఆశీస్సులతో శకుంతలను రాచనగరుకు రప్పించుకోగలనని చెప్పి ఆమెకు తన వేలి ఉంగరాన్ని కానుకగా ఇచ్చి దుష్యంతుడు రాజధానికి ప్రయాణమయ్యాడు. దుష్యంతుడు ఆశ్రమవాసులందరి వద్ద సెలవు తీసుకున్నాడు. శకుంతల హృదయభారంతో అతనికి వీడ్కోలు పలికింది. రాజు కూడా ఎంతో బాధతో శకుంతలను వదిలి హస్తినాపురం బయలుదేరాడు. కొన్నాళ్లకు కణ్వముని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. తను దుష్యంతుని వివాహమాడిన సంగతి తెలిసి ఏమంటాడో అన్న భయంతో వణికిపోతూ శకుంతల కణ్వముని పాదాలకు మోకరిల్లింది. ధర్మప్రభువైన దుష్యంతుడి పట్ల గౌరవాదరాలు కల కణ్వముని జరిగిన విషయం తెలుసుకుని పరమానందం చెందాడు. శకుంతలను ఆశీర్వదించి ఆమె రాజాంతఃపురానికి చేరుకున్న తర్వాత నడుచుకోవలసిన తీరుతెన్నులను గురించి బోధ చేశాడు. ఒకనాడు కణ్వముని ఆశ్రమంలో లేడు. శకుంతల ఏకాంతంగా దుష్యంతుని తలుచుకుంటూ కూర్చున్నది. ఆ సమయంలో దుర్వాసముని అక్కడకు వచ్చి కణ్వమునిని గురించి అడిగాడు. పరధ్యానంగా ఉండడం వల్ల శకుంతల దుర్వాసుడి రాకను గమనించలేదు. పరమ కోపిష్టి అయిన దుర్వాసుడు ఆగ్రహం చెంది, నువ్వు ఎవరిని తలుచుకుంటూ నన్ను ఉదాసీనం చేశావో వారు నిన్ను మరిచిపోదురుగాక అని శపించాడు. ముని శాపం కూడా శకుంతల చెవిని పడలేదు. కానీ ఆశ్రమవాసులైన కొందరు మునికుమార్తెలు ఆ శాపం విని హడలిపోయి శకుంతల అపరాధాన్ని క్షమించమని దుర్వాసుని వేడుకున్నారు. ఆయన మనసు కరిగి శాప ప్రభావం శాశ్వతం కాదని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లు గడిచాక కణ్వముని శకుంతలను దుష్యంతుడి వద్దకు పంపే ఏర్పాట్లు చేశాడు. తన చిన్ననాటి స్నేహితుల వద్ద సెలవు తీసుకుని పెంచిన తండ్రికి పెద్దలకు నమస్కరించి శకుంతల హస్తినాపురానికి బయలుదేరింది. కణ్వముని శిష్యుడైన ఒక మునికుమారుడు ఆమె వెంట రక్షణగా బయలుదేరాడు.
పుట్టి పెరిగిన వాతావరణాన్ని అనురాగంతో పెంచి పెద్ద చేసిన కణ్వమునిని వదిలి వెళ్ళడానికి ఒకవైపు బాధపడుతూ మరోవైపు చేరుకోనున్న తన భర్త సన్నిధిని తలుచుకొని ఆనందంగా కలలు కంటూ ప్రయాణమైంది. శకుంతల పడవ ప్రయాణం సుఖంగా సాగింది. అమితోత్సాహంతో హస్తినాపురంలోని దుష్యంతుడి సభకు చేరిన శకుంతలను రాజు చూశాడు. కానీ ఏమీ పట్టించుకోలేదు. శకుంతల ఆశ్చర్యపడింది. ఆమె వెంట వచ్చిన మునికుమారుడు దుష్యంతుడితో, మహారాజా, ఈమె కణ్వముని పెంపుడు కూతురు శకుంతల అన్నాడు. అలాగా, నా నుంచి ఏదైనా సహాయం కోరి వచ్చారా అని అడిగాడు దుష్యంతుడు. ఆ మాట విని శకుంతల దిగ్భ్రాంతి చెందింది. మునికుమారుడు మళ్ళీ రాజుతో, మహారాజా, మీరు శకుంతలను మరచిపోయారా? కణ్వాశ్రమంలో ఆమెను మీరు వివాహమాడారు కదా అన్నాడు. వివాహ సమయంలో దుష్యంతుడు తనకిచ్చిన ఉంగరాన్ని చూసినట్లయితే ఆయనకు జ్ఞాపకం రాగలదని శకుంతల తన వేలికేసి చూసింది. కానీ వేలికి ఉంగరం లేదు. పడవలో ప్రయాణం చేస్తూ నీళ్లతో ఆడుకోవడం వల్ల ఉంగరం కాస్త నదిలో పడిపోయి ఉంటుందని ఆమె గ్రహించి బాధపడింది. భగవంతుడా, వీళ్ళెవరో నా మీద నిందమోపడానికి వచ్చారు అని దుష్యంతుడు బాధపడి వాళ్ళతో, అటువంటి అపనింద మోపడానికి మీకెంత ధైర్యం? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదా కఠినంగా శిక్షిస్తాను అన్నాడు ఆగ్రహంతో. శకుంతల మౌనంగా మునికుమారుడితో పాటు రాజసభను వదిలి వెళ్ళిపోయింది. దుర్వాసముని శాప కారణంగా దుష్యంతుడు శకుంతలను పూర్తిగా మర్చిపోయాడు. కానీ రాజుకు ఆమె పట్ల ఆగ్రహం కన్నా విచారమే ఎక్కువ కలిగింది. తన కుమార్తెకు వాటిల్లిన భంగపాటును, వేదనను గ్రహించిన మేనక స్వర్గం నుంచి భూలోకానికి దిగివచ్చి శకుంతలను అనురాగంతో కౌగిలించుకుంది. ఆమెను సురక్షితమైన ఒక ఆశ్రమానికి చేర్చింది. అక్కడ శకుంతల ఒక అందమైన మగ శిశువును ప్రసవించింది. శకుంతల తన బిడ్డకు భరతుడు అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచసాగింది. అద్భుతమైన తెలివితేటలతో, సాటిలేని ధైర్య సాహసాలతో బాలభరతుడు అందరినీ మురిపించసాగాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు ఒక బెస్తవాడికి నదిలో ఎంతసేపటికి చేపలు దొరకలేదు. ఆఖరికి అతని వలలో ఒక పెద్ద చేప పడింది. అతను చేపలు పట్టడం ఆపి సంతోషంతో ఇంటికి చేరాడు. బెస్తవాడు చేపను భార్య చేతికిచ్చి వంట చేయమన్నాడు. ఆమె చేపను కోయగా చేప కడుపులో నుంచి ఒక ఉంగరం బయటపడింది. దానిని చూసి పరమానందం చెంది వాళ్ళు మంచి ధరకు అమ్మడానికి నిశ్చయించారు. బెస్తవాడు ఆ ఉంగరాన్ని ఒక స్వర్ణకారుడి దగ్గరకు తీసుకుపోయి అమ్మజూపాడు. స్వర్ణకారుడు ఆ ఉంగరాన్ని పరిశీలనగా చూసి అది చేప కడుపులో దొరికిందన్న సంగతిని నమ్మలేకపోయాడు. స్వర్ణకారుడు ఉంగరంతో పాటు బెస్తవాణ్ణి కూడా దుష్యంత మహారాజు సమక్షానికి తీసుకుపోయాడు.
బెస్తవాడు ఆ ఉంగరాన్ని రాజమందిరం నుంచి దొంగిలించి ఉండవచ్చని అధికారులు భావించారు. రాజు ఉంగరాన్ని పరిశీలనగా చూశాడు. రాజు ఆ ఉంగరాన్ని చూడగానే శకుంతల ఉదంతమంతా ఆయన మనసులో మెరుపులా మెరిసింది. దుర్వాసముని శాప ప్రభావం తొలగిపోయింది. బెస్తవాడికి బహుమతి ఇచ్చి పంపాడు. తను శకుంతలకు చేసిన అపకారం తలుచుకుని రాజు చెప్పలేనంతగా బాధపడ్డాడు. శకుంతల కణ్వముని ఆశ్రమంలో ఉందేమోనని దుష్యంతుడు తన దూతలను అక్కడికి పంపాడు. ఆమె అక్కడ లేదు. ఆమె జాడ తెలుసుకోవడానికి రాజు నలుదిశలకు భటులను పంపాడు. ఎంత గాలించినా శకుంతల జాడ తెలియకపోయేసరికి రాజు విచారగ్రస్తుడయ్యాడు. ఆయన ఒకనాడు అరణ్యంలో సంచరిస్తూ ఉండగా పిల్లవాడొకడు సింహపు కొదమలతో ఆడుకోవడం కనిపించింది. ఆ దృశ్యం చూసి ఆయన అమితాశ్చర్యం చెందాడు. రాజు గుర్రం దిగి కుర్రవాణ్ణి చేరదీసి పలకరించాడు. పసివాడి ముద్దు మాటలు విని రాజు పరమానందం చెందాడు. ఆ కుర్రవాడు కొంతసేపటికి రాజును చెయ్యి పట్టుకుని తమ నివాసానికి తీసుకుపోయాడు. తన కుమారుడు భరతుడు తండ్రిగారైన దుష్యంత మహారాజును చెయ్యి పట్టుకొని తన ఆశ్రమం ముంగిట నిలబడడం చూసి శకుంతల ఒక క్షణం నమ్మలేకపోయింది. ఆ తర్వాత ఎంతో విలపించింది. కొంతసేపటికి దుర్వాసముని శాపకారణంగానే రాజు తనను మర్చిపోయాడన్న విషయం గ్రహించింది. రాజమర్యాదలతో శకుంతల రాజధాని నగరమైన హస్తినాపురానికి తీసుకురాబడింది. రాణిగా పట్టాభిషిక్తురాలైంది. శకుంతల తనను చేరడంతో దుష్యంతుడి జీవితంలో మళ్లీ ఆనందం వెల్లివిరిసింది. ఆయన ప్రజానురంజకంగా ధర్మపరిపాలన సాగించాడు. తండ్రి అనంతరం భరతుడు రాజ్యసింహాసనాన్ని అధిష్ఠించి గొప్ప పరిపాలనాదక్షుడుగా పేరు గడించాడు. దేశంలోని రాజులందరూ అతన్ని తమ చక్రవర్తిగా అభిమానించి గౌరవించారు. భరతుడు పాలించడం వల్లే మన దేశానికి భారతదేశం అన్న పేరు వచ్చిందని చెబుతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ పురాణ కథ కావ్యనాయిక శకుంతల. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇతిహాసాలను భావితరాలకు అందించే ప్రయత్నంలో మీరు మాకు చేయూతనివ్వండి. అందుకు మీరు చేయవలసింది మీకు తెలిసిన వారి చేత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించడమే. మరొక మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.